హలో వ్యూవర్స్, ఈ రోజు వచ్చేసి నేను ఒరిస్సాలో ఉన్నాను. స్క్రీన్ మీద కనిపిస్తున్న వాటిని పునుగులు అనుకోబాకండి. మన ఆంధ్ర తెలంగాణలో లేనటువంటి ఒక మంచి డిలీషియస్ item అన్నమాట ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. సో మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ అయితే చేసి పెట్టింది నేను వెళ్ళినప్పుడు. సో ఇప్పుడు ఇది ఎలా తయారు చేస్తారనేది చూద్దాం అనమాట. చూస్తున్నారు కదా ప్రకృతి ఎంత అందంగా ఉందనేది. సో ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి ఈ తాటి చెట్లు. సో ఇక్కడ తాటి చెట్లు ఎక్కువ ఉంటాయి అనమాట. సో ఈ తాటి చెట్లతోనే తయారు చేయబడింది అనమాట item అనమాట. సో ఎలాగంటే మనం తాటి ముంజలు తినేస్తాం కదా, తినేసిన తర్వాత చెట్టుకి ఏవైతే ముదిరిపోయిన కాయలు ఉంటాయి కదా, అవి పండిపోయి ఇలా కింద పడిపోయి రాలిపోతాయి అనమాట. రాలిపోకపోతే వాళ్ళు రాలగొట్టి తీస్తారన్నమాట పండిన కాయల్ని. సో వాటిని ఇంటికి తీసుకొచ్చి ఇలా వేసి బండగేసి బాదుతారనమాట. అంటే మామూలుగానే పండిపోయి ఉంటాయి ఫుల్గా. చూస్తున్నారు కదా, నుజ్జు నుజ్జు అయిపోయింది కాయ. దాన్ని ఇలా చీల్చి అంటే జ్యూసీ టైప్లో వచ్చింది అనమాట జ్యూస్ మొత్తం. ఇదిగోండి ఇలాంటి ఒక జల్లెడ ఉంటుందన్నమాట. ఆ జల్లెడకేసి బాగా గీక్తారనమాట, అంటే పల్పు మొత్తం రావడానికి. సో చూస్తున్నారు కదండి, ఇదిగోండి మ్యాంగో పల్ప్ ఎలాగైతే ఉందో సేమ్ అలానే ఉంది, చాలా టైట్గా ఉంది. సో ఇట్లా తీసిన దాన్ని పొయ్యి మీద పెట్టి కొంచెం వేడి చేస్తారనమాట, అంటే ఈ నీరు ఏమన్నా ఉంటే పోవడానికి. సో ఇలాగ చూస్తున్నారు కదా, నీరు మొత్తం పోతే ఇట్లా బుడగల్లాగా ఇట్లా వచ్చి పేలుతూ ఉంటుంది, పేలుతున్నట్టు సౌండ్ వస్తుంది అనమాట. ఇంకా అందులో వచ్చేసి మనం ఇట్లా అరిసెల పిండి వేసుకుంటాం కదా, ఎట్లాగైతే బియ్యం ఎండబెట్టి ఇట్లా పొడి చేసుకుంటాం కదా, సో సేమ్ అదే బియ్యం పిండిని ఇలాగా తగినంత వేసుకుంటారనమాట. అంటే మనకు దగ్గరున్న పల్పుని బట్టి ఇలాగ పిండి వేసుకొని బాగా కలుపుకొని ఒక పేస్ట్ తయారు చేసుకుంటారనమాట. ఇదిగోండి రెడీ అయింది కదా పేస్ట్. సో దీంతో ఏంటంటే ఇప్పుడు పునుగులు వేస్తారనమాట. అంటే ఇందులో రెండు రకాల ఐటమ్స్ తయారు చేశారనమాట మనకైతే చూపించడానికి. వాళ్ళు ఏం మాట్లాడదలుచుకోవాలి, ఇంకా ఫేస్ చూపించదలుచుకోవాలా, సో అందుకోసం వాళ్ళు ఎవరిని చూపించట్లేదు నేను. చూస్తున్నారు కదా పునుగులు వేస్తున్నారనమాట. ఈ పక్షులు ఎంతమందికి తెలుసు ఫ్రెండ్స్? ఇవి చాలా డిజైన్స్కి అయితే తయారు చేస్తుంటే ఒక డిజైన్ షేప్ వచ్చేటట్టుగా ఆకాశంలో ఎగురుతూ అయితే వెళ్తాయి అనమాట. చూస్తున్నారు కదా ఎట్లా వెళ్తున్నాయి అనేది. సేమ్ మన పునుగులు ఎలాగుంటాయో సేమ్ అలాగనే పునుగులు లాగానే ఉన్నాయన్నమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు ఖచ్చితంగా మన ఆంధ్ర తెలంగాణలో కాయలు ఎక్కువ ఉంటాయి అనమాట. సో ట్రై చేయండి ఒకసారి. చూస్తున్నారు కదా ఎన్ని అయినాయి అనేది. సో ఇందాక సెకండ్ item అన్నా కదా, సెకండ్ item వచ్చేసి ఇట్లా ఆకు ఉంటుంది కదా, మనకు నచ్చిన ఆకులో పెట్టుకోవచ్చు. సో ఇది వచ్చేసి ఏంటంటే ఇది పొగాకు టైప్ ఒక ఆకు అనమాట ఇది కూడా. సో ఈ ఆకులో పెట్టేసి వీళ్ళు మన మామిడి తాండ్ర ఎలాగైతే ఉంటుంది కదా మనకి, సో తాటి తాండ్ర కావచ్చు, సో అలాంటి ఐటమే అనుకోవచ్చు మనం. సో ఆకులో పెట్టేసి ఇలా పెట్టేసి ఇలా ఇడ్లీ పాత్ర పెట్టి, అంటే వీడియో కోసమని ఇడ్లీ పాత్ర పెట్టాము మేము. సో ఇడ్లీ పాత్రలో పెట్టి ఉడకేస్తారనమాట. సో ఉడికిన తర్వాత చూడండి ఇలాగుంటుంది.
కమ్మని సువాసన వస్తుంది అసలు మాత్రం. మీరు ఎవరైనా ఖచ్చితంగా ట్రై చేయండి ఒకసారి. మన ఆంధ్ర తెలంగాణలో చెట్లు చాలా ఉన్నాయి, కానీ ఎవ్వరు ఇలాంటివి చేయరనమాట. కాయలు అలానే పండిపోయి పోతూ ఉంటాయి వేస్ట్గా. సరే ట్రై చేసి నాకు ఖచ్చితంగా చెప్పండి, నాకైతే చాలా బాగా నచ్చింది. సో మామూలుగా చేసుకునేదంటే ఇట్లా కట్టెల పొయ్యి మీద ఇట్లా చూస్తున్నారు కదా, కింద గడ్డి పరిచి గడ్డి మీద ఇట్లా పెట్టి తయారు చేస్తారనమాట మామూలుగా అయితే. సో మేము వీడియో కోసమని కొంచెం అందంగా ఉండాలనేసి అలా తయారు చేసాము, కానీ న్యాచురల్ లుక్కే న్యాచురల్ లుక్ అనమాట. సో ఫైనల్గా అయితే చూస్తున్నారు కదా, ఇదిగోండి ఆకులో పెట్టినవేమో ఇలాగ తయారైనాయి. మామిడి తాండ్ర ఎలాగైతే ఉంటుంది కదా మనకి, తాటి చేప అంటారు. సో అలాగనమాట. అసలు తింటంటే అసలు మామూలు టేస్ట్ లేదు. సో నా కోసం అయితే ఈ టూ ఐటమ్స్ చేసి అయితే పెట్టారు. చాలా అంటే చాలా రుచిగా ఉన్నాయి అనమాట. సో మీలో ఎంతమంది ఈ item ని ఫస్ట్ టైం చూస్తున్నారు, ఇంకా ఎవరెవరు చేసుకొని తినాలనుకుంటున్నారు అనేది కింద కామెంట్లు అయితే ఖచ్చితంగా తెలపండి. కుక్కర్లో చేసుకున్న వాటికంటే కట్టెల పొయ్యి మీద చేసుకున్నవి చాలా టేస్టీగా ఉన్నాయి అనమాట. వాళ్ళు గిన్నెలో కింద గడ్డి కూడా పరిచి పైన పెట్టారనమాట, ఆవిరి మీద ఉడికినాయి కాబట్టి. సో మీరు అలా ట్రై చేయండి. మళ్ళీ మనం ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.